Kiran TV ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. 9182323789.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఈ మధ్య వశీకరణం అనే పదం మనం యూట్యూబ్లో ఎక్కువగా వింటున్నాము. చాలామంది ఏంటంటే ఓకే లవ్ చేస్తున్నారు, ఓకే అది కొంతవరకు, కానీ కాకపోతే ఎవరైనా ఇష్టపడట్లేదు అన్నా కూడా వశీకరణంతో వాళ్ళని వశపరచుకోవాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. నిజంగా ఈ వశీకరణం అనేది ఉంటుందా? ఉంటే కనుక దాన్ని ఎలా చేయొచ్చు అంటారు? అదొకసారి చెప్పండి గురుగారు.
ఖచ్చితంగా అండి. ఈ వశీకరణ చేసే మార్గాలు అనేకమైనవి ఉంటాయి. ఎవరికి నచ్చిన తీరులో వారు చేసేటువంటి విద్యలు వేరు వేరే ఉంటాయి.
ఓకే.
అంటే మార్గం ఒకటైనప్పటికీ విద్యలు అనేది వేరు వేరే నేర్చుకుని ఉంటారు.
అదే.
అప్పుడు క్రిస్టియన్స్ ఒకలా చేస్తారు, క్రిస్టియన్స్ స్పిరిట్ అని చేస్తారు, ముస్లిమ్స్ ఒకలా చేస్తారు, హిందువులు ఒకలా చేస్తారు.
అవును. ఓకే. ఓకే. ఓకే.
ఇలా చేసే మార్గాలు చాలా ఉంటాయి. దీంట్లో ఏదైనా మార్గం ఒకటి ఏంటంటే వశీకరణ అంటారు.
ఓకే.
దీంట్లో vashikarana, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, చేతబడి, మందు పెట్టడం, ఇలా ఒక మనిషిని దగ్గర చేసుకునేందుకు చాలా రకాల ప్రక్రియలు ఉన్నాయి.
అవును. ఓకే.
దాంట్లోనే ఒక భాగంగా ఏంటంటే చివరికి వశీకరణ అంటారు.
అవును.
ఈ ఒక వశీకరణ అనేది ఎట్లా ఉంటుందంటే కనుక చేసేటువంటి గురువు కరెక్ట్గా ఎంచుకోవాలి.
ఓకే.
లేదు అంటే కనుక ఎవరైతే వశీకరణ చేయించాలి అనుకుంటారో వాళ్ళు బలైపోతారు, గురువు దగ్గరే బలైపోతారు.
ఓహో! అవునా సార్?
ఎందుకంటే ఈ గురువు ఒక కస్టమర్ వచ్చారు అంటే వారిని పోగొట్టుకోవాలని చూడరు కదా, ప్రతిసారి డబ్బులు లాగాలని చూస్తారు.
అవును. అవును.
అలాంటి గురువులు చేసేవారు కాదు, డబ్బులు లాగేవారు.
అవును. అంతే.
ప్రతి గురువుకి ఒకటి వస్తుంది, హిప్నాటిజం అంటారు.
ఓకే.
ఎదుటి వ్యక్తిని ఆకర్షణ చేసేటువంటిది హిప్నాటిజం.
అదే.
ఏ గురువుకి విద్య రాకపోయినా ఇదొకటైతే కష్టపడి నేర్చుకుంటారు అందరూ.
ఓకే. అంటే ఎక్స్‌పీరియన్స్‌తో వచ్చేస్తదేమో ఆటోమేటిక్‌గా.
<laughs> అంటే ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తా ఉంటే ఒక అద్దాల్లో ఒక 4 శారీస్ పెడతారు, అది చాలా బాగుందని చెప్పి లోపలికి వెళ్ళిపోతాం.
అవును. అవును. అదే.
లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో చెత్త కొనుక్కొని వచ్చేయాల్సి వస్తుంది.
అవును.
అంటే లోపలికి ఆకర్షించడానికి చేసేటువంటిది హిప్నాటిజం.
ఓకే.
ఒక వ్యక్తిని హిప్నాటిజం చేసుకోవచ్చు ఈజీగా.
అదే. అవును.
హిప్నాటిజం చేసిన తర్వాత ఏమైందంటే వీరు ఎంత చెప్తే అంత, వీరు ఏ రకం చెప్తే అంత.
అదే.
ముందు ఒక 1000 రూపాయలు అడుగుతారు, తర్వాత 10,000 ఎద్ది, తర్వాత 50,000 ఎద్ది, 1,00,000 అవుతుంది.
అవును. అదే.
ఇస్తూనే ఉంటారు ఇక అప్పు తెచ్చైనా. ఎందుకు ఇస్తారంటే వారికి ఆశ, అవును ఆ అబ్బాయి నా వైపు వస్తాడు అని ఆశతో ఇస్తారు.
ఓకే. ఓహ్!
లేదా ఆ అమ్మాయి నేను వసిపరుచుకుంటున్నాను ఇంకా గురువుగారు చేసేస్తారు అని చెప్పి ఇచ్చేస్తారు.
అవును. ఆ ట్రాన్స్‌లోకి వెళ్ళిపోతారు ఒక్కసారి మాట్లాడినాక. అవును.
ఎంతైనా ఇచ్చేస్తారు.
అవును.
ఈ రకమైన మోసపూరితమైనది చాలా కనిపిస్తుంది ఈ రోజుల్లోనూ.
ఓకే. అవును.
అది ఖచ్చితంగా వశీకరణ చేసేవారిని ఎంచుకోవాలి మనం.
ఓకే.
ఆ ఎంచుకొని వశీకరణ చేయించాలనుకుంటే నిజంగా భార్య ఉంది, భర్తలు ఉన్నారు, ఇద్దరి మధ్యన పడట్లేదు, ఇద్దరి మధ్యన అన్యోన్యత లేదు.
లేదు.
వారిద్దరి మధ్యన పడితే కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, వారి తల్లిదండ్రులు బాగుంటారు,
అవును. అలా మంచి కారణాల వల్లగా ఓకే.
బాగుంటారు. అలా కాకుండా భార్య వినట్లేదు మాట అంటే వశీకరణ చేయొచ్చు.
పర్లేదు.
భర్త వినట్లేదు, వేరే చెడు అలవాట్లు ఉన్నాయి, జూదం అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది, ఇంటికి సరిగా డబ్బులు తీసుకురావట్లేదు, పని చేయట్లేదు, పిల్లల్ని పెద్దల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అదే. అవును.
ఖచ్చితంగా vashikarana చేయాలి వాళ్ళకి.
ఓకే.
వారికి చేయొచ్చు vashikarana.
చేయొచ్చు.
ఎందుకంటే ఆయన ఒక్కడు బాగుంటే కుటుంబం 7 తరాలు బాగుంటుంది.
అవును.
ఆయన ఒక్కడు చెడిపోతే ఫ్యామిలీ మొత్తం చెట్టుకోకలు గుట్టుకోళ్ళు అవుతారు.
అదే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అవును.
అలాంటి వారికి చేయొచ్చు.
ఓకే.
కాలేజీల్లో బాగుంది, ఆ కాలేజీలో నాకు అమ్మాయి నచ్చింది, నేను ఆ అమ్మాయిని vashikarana చేస్తే వాళ్ళ నాన్న చాలా ఆస్తులు ఉన్నాయి, ఎమ్మెల్యే కూతురు ఆ అమ్మాయి, నా లైఫ్ మొత్తం సెటిల్ అవ్వచ్చు.
అదే.
ఆ అబ్బాయి ఉన్నాడు ఎంపీ కొడుకు, ఆ అమ్మాయి ఆ అబ్బాయికి vashikarana చేసుకుంటే లైఫ్ మొత్తం సెటిల్ అయ్యిద్ది అని చెప్పి గురువుని దగ్గరికి ఆశ్రయించేసి వారికి ఎంతో డబ్బులు పెట్టి vashikarana చేయించడం ద్వారా లైఫ్ అనేది ఒక గోల్ ఉంటుంది.
అదే.
చదువుకునే పిల్లలకి ఒక గోల్ ఉంటుంది, అవన్నీ కూడా కోల్పోతారు.
ఓకే. అవును. అవును.
ఈ vashikarana చేయడం ద్వారా ఆ అమ్మాయి వాడి వైపు వెళ్ళిపోతుంది, ఆ అబ్బాయి వీడి ఈ అమ్మాయి వైపు వస్తుంది, వాడి గోల్
అదే. ఓకే. ఓకే. పోతుంది.
ఇంక పెద్దల మాట వినరు.
అది. ఓకే. వినరు.
ఇంకా ఆటోమేటిక్గా వాడు ఆ అమ్మాయి వైపు, ఆ అమ్మాయి వాడి వైపు వెళ్ళేసి ఇంక ఇద్దరు ఏమైపోతారో చివరికి తెలియదు.
ఓకే. అదే చెప్పలేము.
కానీ వీళ్ళది ఎంతవరకు లైఫ్ నిలబడుతుంది?
అదే కదా!
ఇవాళ ఈ అమ్మాయి అంటాడు, ఒక నెల తర్వాత ఈ అమ్మాయి బోరేస్తుంది, లేదా ఆ అబ్బాయి నచ్చలేదు, ఏదో ఒక విషయంలో నచ్చలేదు, మళ్ళీ ఇదే టైప్ ఒక గురువు గారు ఉన్నారు, ఎంతకంటే డబ్బులు పడేస్తే చేసేస్తాడు, ఇక లైఫ్ అనేది ఇలా అయిపోతుంది.
అంతే. అవును. అదే. ఓకే.
పిల్లల లైఫ్ అనేది ఇలా చెడగొట్టుకుంటున్నారు చాలామంది.
అవును. అది గురువులు కూడా ఆలోచించాలి.
జెన్యూన్ ఉందా లేదా?
గురువులు చేసే గురువులు కూడా కొంచెం జెన్యూన్.
చేసే గురువులు ఎందుకు ఆలోచిస్తారండి? ఇప్పుడు హోటల్ పెట్టుకున్నప్పుడు ఎవరికైనా ఫుడ్ పెడతాడు, డబ్బులు ఇస్తే చాలు కదా.
అదే. హ్మ్.
ఇప్పుడు వాడికి విద్య వచ్చినప్పుడు డబ్బుల కోసం ఏదైనా చేస్తారు కదా.
అదే. అవును. ఓకే.
గురువుల్ని ఏం అనలేము ఇక్కడ పరిస్థితి. ఇక్కడ మనము అవగాహన చేసుకోవాలి, నా లైఫ్ ఏంటి, నేనేంటి, నేనే పరిస్థితిలో ఉండాలి, ఇంతకన్నా గొప్ప సంబంధం వస్తుందేమో, నేను కలెక్టర్ అవ్వచ్చేమో, ఇది ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరిలోనూ.
హ్మ్. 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 అదే. అవును. అంతే. అవునవును.
ఈ చైతన్యం రావాలి.
హ్మ్. అవును.
లేదంటే కనుక చిన్న చిన్న పిల్లలండి, 12 సంవత్సరాలు 13 సంవత్సరాల పిల్లలకి అన్ని రకాల అలవాట్లు ఉండేసి, ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ ఎంతగానో డబ్బులు ఇవ్వటం, వాల్యూ లేకుండా చేయటం, తల్లిదండ్రులకు దూరంగా పెట్టడం, ఇవన్నీ లేకపోవడం వలన చాలామంది కూడా బలైపోతున్నానికి కారణాలు కూడా సగం ఇదే.
హ్మ్. అదే. అవును. హ్మ్. అవును. హ్మ్. అదే. అవును. అదే.
క్రైమ్ పెరిగింది. ఎందుకు పెరుగుతుందండి?
అవును. హ్మ్.
ఇప్పుడు నాకు వచ్చే కాల్స్లో అండి దాదాపు 100 కాల్స్ వస్తే 70 కాల్స్ ఇవే వస్తాయి.
హ్మ్. ఓకే. ఆ!
అమ్మాయిని vashikarana, అబ్బాయిని vashikarana ఎట్లాగా దగ్గర చేసుకోవాలి, లేదా ఎఫ్ఐఆర్స్.
ఆ! ఆ! అది.
నాకు భార్య ఉందండి, నాకు ఆ అమ్మాయి కూడా కావాలి.
హ్మ్. <chuckles>
ఈడు భార్యని పోషించడానికి అవ్వదు, ఆ అమ్మాయి కూడా కావాలి. అంటే ఇద్దరు కలిసి భార్యను ఆ అమ్మాయి ఇద్దరు కలిసి జాబ్ చేస్తే వీడు బతుకుతాడు, ఇంకో దాన్ని చూసుకుంటూ, లేదా మందు తాగుతూ పేకాట ఆడుకుంటూ బతుకుతూ ఉంటాడు.
అదే. అదే. అలా. అవును.
లేదంటే ఇంకొక అమ్మాయి ఉందనుకోండి, నాకు భర్త ఉన్నాడు కానీ నాకు అతనంటే కొంచెం ఇది ఉందండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే క్రైమ్కి ప్రతిరూపం.
హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే రేపటి రోజున మనము నమ్మేటువంటి పరిస్థితి నుంచి కోల్పోతాం.
అదే. అంతే. ఇవన్నీ టెంపరరీ అట్రాక్షన్స్ అంతే.
టెంపరీ కాదండి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే మనము గడ్డపరద పెట్టి ఎదుటోళ్ళని పొడవటం కాదండి.
హ్మ్. అంతే. పాడు చేసుకుంటున్నారు.
వీళ్ళు కట్టప్పలాగా వీటికి వీళ్ళే పొడుచుకుంటారు.
అదే. పొడుచుకుంటున్నారు.
ఎదుటోళ్ళని పొడవడం కాదు, వీళ్ళకి వీళ్ళే హింసించుకొని వీళ్ళకి వీళ్ళే చివరికి కోల్పోతూ ఉంటారు.
అవును. హ్మ్.
వీరు ఏం చేయాలో పిల్లల్ని పట్టించుకోరు, పెద్దల్ని పట్టించుకోరు.
అదే. అవును. ఆ!
ఈ విధమైనటువంటి వశీకరణలు చాలా అయిపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి.
ఓకే. హ్మ్.
నిజంగానే vashikarana కావాలి అంటే చేస్తాం, గురువులు చాలామంది ఉన్నారు, మేము చేస్తాం.
ఓకే. హ్మ్. అదే. హ్మ్.
కాకపోతే ఎట్లా ఉండాలి, వారి వల్ల ఖచ్చితంగా ఇబ్బంది ఉందా, భర్త వల్ల ఇబ్బంది ఉందా, భార్య వల్ల ఇబ్బంది ఉందా, పేరెంట్స్ ఉన్నారు, పిల్లల మాట వినట్లేదా, చేయించవచ్చు, తప్పైతే అస్సలు లేదు.
అది. అవును. అది. ఓకే. అవును.
ఎందుకంటే ఒక బాబు మాట పెద్దల మాట విన్నాడు అంటే ఖచ్చితంగా ఆ అబ్బాయి ఏ కలెక్టరో ఏ లాయరో అవుతాడు, లేదా ఏ ఎమ్మెల్యేనో అవుతాడు, 10 మందికి రక్షణ ఇస్తాడు.
అదే. అవుతారు. అవును.
అలాంటిది పోయేసి ఎక్కడో పిల్ల ఎమ్మటి పోతూ ఉంటే vashikarana చేసిన చెప్పి వదిలేస్తే ఆ అబ్బాయి జీవితం కోల్పోతాడు.
అంతే కదా!
వారి నుంచి బాగుపడి 100 మంది కూడా ఆ అబ్బాయి పాపం తగిలినట్టే.
అవును.
అలా చేయడం ద్వారా అందరూ ఇబ్బంది పడతారు. కాబట్టి వశీకరణలు ఉన్నాయి, ఈ మధ్యన ఎక్కువ వస్తున్నాయి, మాధ్యాలు ఎక్కువైనాయి, చేసే గురువులు ఎక్కువయ్యారు, చేసే గురువులు వారే ఉన్నారు.
అదే. అవును. అవును. ఆ!
కాకపోతే ఆ రకంగా పబ్లిసిటీ చేసి సంపాదించే వాళ్ళు ఎక్కువైపోయినారు.
అదే. ఓకే.
ఇది గమనించుకోవాలి. మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, దేనికి vashikarana.
ఆ! అవును. అదే.
ఒకప్పుడు vashikarana యుద్ధాలు చేసేటప్పుడు చేసేవారు. మన భారతంలోనూ vashikarana ఉంది.
ఓకే. ఆహా! అవునా సార్?
మన భారతంలో గయోపాఖ్యానం కావచ్చు, మన భారతంలో యుద్ధం జరిగింది.
ఓకే.
18 రోజుల పాటు యుద్ధం జరిగినప్పుడు అక్కడ మనకి ఆ భారత ఖండంలో ఆ కృష్ణుడు కావచ్చు, అర్జునుడు కావచ్చు, అక్కడ ఉండేటువంటి పాలకులందరికీ హిప్నటైజ్ చేసేసి, లేకపోతే వాళ్ళ భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎవరండి యుద్ధంలో మరణిస్తారు, అందరిని వదిలిపెట్టేసి యుద్ధ వాతావరణం సృష్టించేసి మనకి ఎవరైతే దుర్యోధనులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా హతమార్చేందుకు హిప్నటైజ్ చేసి తీసుకొచ్చినటువంటి విధానాలు మనకి భారతంలో కూడా చెప్పున్నాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఆహా! ఓకే.
మనకి చూసుకున్నట్టయితే భగవద్గీతలో ఒక పేజీ ఉంటుంది హిప్నటిజం vashikarana గురించి.
ఆ! ఆ! ఆహా!
మనకి లాస్ట్గా చూసినట్టయితే మనకి హిట్లర్, మన మహానుభావుడు హిట్లర్ కూడా ఆ సైన్యానికి హిప్నటిజం చేయించి మరీ యుద్ధాన్ని పంపించిన రోజులైతే ఉన్నాయి.
ఆ! ఓకే.
అలా లోక కళ్యాణార్థం కోసం చేసేటువంటి హిప్నటిజాలు ఉన్నాయి.
ఓహో! చేసేది పర్లేదు. హ్మ్. మంచి కోసం.
అంతేగాని ఒకరు చనిపోవడం వల్ల 10 మంది బతుకుతారు అంటే ఖచ్చితంగా మనిషిని చంపొచ్చు.
హ్మ్. అదే.
అలాంటి హిప్నటిజాలు చేయించవచ్చు.
హ్మ్.
కానీ మనకి మనమే కూలిపోవడానికి కోల్పోవడానికి అయితే హిప్నటిజాలు బ్లాక్ మ్యాజిక్ జోలికి వెళ్ళొద్దు.
చేయొచ్చు. ఆ! చేయకూడదు.
అది చాలా ప్రమాదకరమైనది.
అదే. ఓకే.
ముందుగా బాగుంటుంది, తినేటప్పుడు బాగున్నా తర్వాత మాత్రం ఖచ్చితంగా కక్కుకోవడానికి వాంతులు అవుతాయి.
హ్మ్. అవును. అదే.
అందుకని అది మంచి పద్ధతి కాదు.
హ్మ్. అవును.
మనలో ఉన్నటువంటిది నేను బ్రతకాలి, నేను బ్రతికించాలి, నేను ఇంకో 10 మందికి సమాధానం చెప్పాలి అనేది లేకుండా ఇంకో 10 మందికి నేను మాట్లాడాలి, వారి దగ్గర నుంచి నేను వారికి ఏదైనా మంచి చేయాలనే ఒక ఆలోచన పెట్టుకోవాలి.
హ్మ్. అదే.
ప్రతి ఒక్కరు గోల్స్ పెట్టుకోవాలి తప్పితే హిప్నటిజం ద్వారా ఏం అవ్వదు.
అవును.
ఒకవేళ అయినా కూడా అది మంచితనంగా ప్రయత్నం చేసుకోవాలి తప్పితే అలాంటి చెడు తత్వానికి అయితే వెళ్ళకూడదని నా తరపు నుంచి మన ప్రేక్షకులకి ఈ మాధ్యమం ద్వారా అయితే తెలియజేస్తున్నాను.
అంతే. హ్మ్. అవును. Thanks గురుగారు. సో vashikarana అనేది ఉంటుందండి, కాకపోతే మంచి కారణాలకి వాడుకోవాలి అని గురుగారు ఎంతో క్లియర్గా చెప్పారు కదా. మీరు కనుక గురుగారితో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.